Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. రిలయబుల్, నమ్మదగిన, నమ్మదగిన వారు, నమ్మదగిన లక్షణము. లేకపోతే సాధారణంగా ఈ మాట మనం ఎవరికి అన్వయిస్తాం లేకపోతే ఎవరికి వాడతామంటే, చాలా ఏదో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, లేకపోతే మనకు అవసరం వీరు ఎవరైనా సాయం చేస్తే బాగుండు అని మనము ఆధారపడ పడవలసినటువంటి సమయం వచ్చినప్పుడు ఎవరి మీద ఆనుకోవటానికి ఇష్టపడతామో వాళ్ళు తప్పకుండా దొరుకుతారు అని, తప్పకుండా మనం వారి మీద ఆనుకోవచ్చు అని అనుకుంటాం చూసారా, అదనమాట రిలయబిలిటీ. ఒకవేళ ఎగ్జాంపుల్ వాడాలంటే, నా కొడుక్కి అమెరికా వెళ్ళటానికి అవకాశం వచ్చింది. లోన్ దొరకలే, దాదాపు పదిహేను లక్షలు కావాలి. రెండో దఫాగా ఒక సంవత్సరంలోగా ఇంకొక పది లక్షలు కావాలి. ఏం చేయాలో తెలీదు, ఎవరూ లేరు నా దగ్గర. చూస్తే అంత డబ్బులు లేవు, అంత డబ్బులు కాదు, ఏ డబ్బులు లేవు. ఏం చేయాలో తెలీదు. సర్టిఫికేట్ తీసుకోవటానికి మేము వెళ్ళి వచ్చేస్తున్నాం. అంటే పాస్ అయిన సర్టిఫికేట్, మార్క్స్ బాగానే వచ్చాయి. ఇప్పుడు పాస్ అయిన సర్టిఫికేట్ వచ్చింది కనుక వెళ్ళిపోవటానికి అన్నీ బాగానే ఉన్నాయి. కనీసం వీసా మనకి తీసుకోవటానికి అమెరికన్ కాన్సులేట్కి డబ్బులు కట్టాలి, ముప్పై వేలు, అది లేదు. ఏం చేయాలో తెలీదు. అదే క్షణంలో, అదే సమయంలో ఒక సహోదరుడు, నాకు బాగా పరిచయం ఉన్నటువంటి ఆయన ఫోన్ చేశాడు. ఏంటంకుల్, బాబు అమెరికా వస్తున్నాడట కదా అని. అవును నాన్న వస్తున్నాడు, కానీ డబ్బులు ఇంకా సమకూర్చబడలేదు, ప్రయత్నిస్తున్నాను నేను అని చెప్పాను. ఓకే ఓకే, ఓ పని చేయండి, మీ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, నేను ఫ్లైట్ టికెట్లకి డబ్బులు పంపిస్తాను అన్నాడు. సరే, వెంటనే అకౌంట్ నెంబర్ ఇచ్చాను. నాకైతే లోపల విశ్వాసం, దేవుడు చేస్తాడు అన్నటువంటి విశ్వాసం పెరిగిపోతుంది. ఎందుకంటే ఫ్లైట్ టికెట్లు డబ్బులు వచ్చాయంటే మిగతా డబ్బులు కూడా దేవుడు సమకూరుస్తారని ఒక నమ్మకం. ఇంటికి వచ్చేసిన తర్వాత అనుకోకుండా చాలా సంవత్సరాల క్రితం నాతో కలిసి పనిచేసినటువంటి ఒక ఆయన ఫోన్ చేసి, ఏం బ్రదర్ బాగున్నారా అంటే, ఏంటి మీ ఫోను లోకల్ ఫోన్ లాగా ఎక్కడి నుండి చేస్తున్నారు అంటే హైదరాబాద్ నుండి చేస్తున్నాను. నా నంబర్ ఎలా దొరికిందంటే, చాలా తిప్పలు పడ్డాను బ్రదర్, మీతో మాట్లాడాలని నాకు ప్రేరేపణ కలిగింది, అందుకే ఫోన్ చేశాను. కనుక్కున్నాను, ఫోన్ చేశాను.
ఏంటి సంగతులు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్నీ అడిగితే చెప్పాను ఇలాగా. ఆహా, బాబు అయితే అమెరికా వస్తున్నాడు అనమాట అక్కడ చదువుకోవటానికి, ఈయన కూడా అమెరికాలో ఉంటున్నాడు. అప్పుడు అవును అవును బ్రదర్, ఇప్పుడు మేము చెన్నై వెళ్ళాలి వీసా కొరకు అని చెప్పాను. ఆహా, చూస్తే నాకు వీసా ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేవు, ప్రార్థన చేస్తున్నాను, కానీ ఫలానా టైంకి వెళ్ళి అక్కడ జాయిన్ అవ్వాలి అని చెప్పాను. ఆహాహాహా, అంటే నేను ఒక పాస్టర్ గారికి సపోర్ట్ చేస్తున్నాను బ్రదర్, మీకు చేయలేను అన్నాడు. నేను మిమ్మల్ని సపోర్ట్ నేనేం అడగలేదండి, అలాగా అనుకోవద్దు దయతోని, విషయం చెప్తున్నారు మీరు అడిగారు కనుక అని చెప్పాను. సరే మీ అకౌంట్ నెంబర్ పంపించండి అని అకౌంట్ నెంబర్ తీసుకున్నాడు, ముప్పై వేల రూపాయలు పంపించాడు. వెంటనే చెన్నై వెళ్ళటానికి ఏర్పాట్లు చేసాం, ఫీజు కట్టేసాం. ఈ వ్యక్తి అమెరికా నుండి ఇంకొక అతను ఆయన ఫోన్ చేస్తానన్నా చేశాడు అన్నాను కదా, ఆయన అయితే ఫ్లైట్ టికెట్లు పంపించి పంపించడానికి ఒక లక్ష రూపాయలు అవుతుంది ఫ్లైట్ టికెట్లకి, పదిహేను లక్షలు పంపించాడండి. నేను అడగలేదు, చేయలేదు. ఇప్పుడు నమ్మదగిన వారు వీరా మనుషులా, నమ్మదగిన వాడు దేవుడా? అది మీ ఎదుట ఉంచుతున్నటువంటి ఈ ఉదయకాలపు ధ్యానము. అందుకే కీర్తనకారుడు ముప్పై నాలుగో కీర్తన ఎనిమిదో వచనంలో అంటాడు, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి. O taste and see that the Lord is good. O taste and see, రుచి చూచి తెలుసుకొనుడి యెహోవా ఉత్తముడని. దేవుడు ఉత్తముడని తెలుసుకోవటానికి విధానం ఏంటంటే, వింటే సరిపోదు, నువ్వు రుచి చూడాలి. ఎలా రుచి చూడాలంటే, నువ్వు కూడా నేను అనుభవించినటువంటి అద్భుతాలు నీవు కూడా రుచి చూడాలి. అప్పుడు నీవు యెహోవా ఉత్తముడని నాతో కలిసి ఆ అనుభవంలోకి వస్తావు. లేకపోతే అట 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 అని సాక్ష్యాలు చెప్తావు. నేను ఒక మీటింగ్కి వెళ్ళాను రాజమండ్రిలో. అప్పుడు నా సహోదరుడు ఒక ఆయన, పెద్ద ఆయన, ఆయన చాలా గౌరవిస్తాను. ఆయన నాకన్నా ముందు మాట్లాడుతూ చెప్తున్నాడు సాక్ష్యం. ఏమనంటే, చెన్నైలో నట ఒక గొప్ప వ్యక్తి అట ఇలాగా ప్రార్థన చేశాడట. అప్పుడు ఆయనకి దేవుడు చేయి చాపి ముడుతున్నానని చెప్పాడట. ఆ తర్వాత స్వస్థత వచ్చిందట. కనుక మనం ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా బాగు చేస్తాడని. తర్వాత నేను మాట్లాడాలి. లేచి నిలవబడగానే నాకు అట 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 అన్న మాట బాగా చెవుల్లో గుంగురు పెడుతుంది.
అందుకే లేచి నిలవబడి నేను లేచి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఎవరోనట చెప్పిందట, మేము నేను చెప్తున్నానట అని కాదు. నేను చెప్పే విషయం ఏంటంటే, ఇదిగో నాతో కలిసి మీటింగ్కి ఒక బాబు వచ్చాడు. ఆయన నిలవబడ్డారు, అక్కడ నిలవబడున్నాడు. రా బాబు ముందుకురా అని పిలిచి పరిచయం చేసి, ఈయనకి కిడ్నీస్ ఫెయిల్ అయ్యాయి, ఇప్పటికీ మూడు సంవత్సరాలు అయిపోయింది, కనీసం మూడు సంవత్సరాలు కాదు కదా మూడు నెలలు కూడా బ్రతకడు అని చెప్పేశారు డాక్టరు. కానీ ఇప్పుడు కూడా బ్రతుకున్నాడు. కారణం ఏంటంటే, బాబు నీ మాటల్లో చెప్పు అని చెప్తే ఆ అబ్బాయి సాక్ష్యం చెప్పాడు, దేవుడు నన్ను బ్రతికిస్తున్నాడు, నేను ఆరోగ్యంగా ఉన్నానే అని కాదు, కానీ నా మరణ శాసనము డాక్టర్లు రాసేశారు, కానీ దేవుడు నన్ను ఇంకా బ్రతికిస్తున్నారు అని చెప్పాడు. ఇప్పటికీ కూడా బ్రతుకున్నాడండి. ఇప్పటికీ ఇది ఆరో సంవత్సరం. దేవుని బిడ్డలారా, అందుకే రుచి చూసి అనుభవించి అనుభవంలోకి రావాలి. Our God is reliable. మన దేవుడు నమ్మదగిన వాడు. అందుకే నీవు అడిగితే తప్పకుండా ఆయన స్వస్థపరుస్తాడు, తప్పకుండా ద్వారాలు తెరుస్తాడు, తప్పకుండా నీ మనవులు ఆలకిస్తాడు. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనంలో అంటాడు, Call unto me and I will answer you. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నేను నీకు జవాబిచ్చేదను. ఈ వాగ్దానం చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు. ఈరోజు ఉదయం నీ పరిస్థితులు ఏంటో నాకు తెలియదు. నీకు ఆర్థిక ఇబ్బందులా, బంధువులందరూ విడిచిపెట్టారని నీకు ఆందోళన, మీ పిల్లలు అసలే పరీక్షల టైము, పరీక్షలకి రిజల్ట్లు వచ్చే టైము, ఫెయిల్ అయిపోయారనో, ఆ పరీక్ష ఏదో ఆందోళన కలుగు చేస్తుందనో, లేకపోతే నీకు భయముగా ఉందనో, లేకపోతే భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి సంబంధం సరిగా లేదనో, లేదంటే ఉద్యోగం రాని పరిస్థితనో, ఇదిగో ఈరోజు ఉదయమే నీకు ఇన్స్టాల్మెంట్ కట్టాలన్నటువంటి ఆందోళన, ఏంటి నీ సమస్య? ప్రార్థన చేద్దాం. మన దేవుడు నమ్మదగినవాడు. He is reliable. అందుకే ఈరోజు ఆయన ఉత్తముడని నువ్వు రుచి చూసి నువ్వే తెలుసుకో. చాలా బాగుంది అని చెప్పడానికి చాలా బాగుందట అని చెప్పడానికి చాలా తేడా ఉంది. అందుకే నువ్వు రుచి చూడు, నువ్వు అనుభవంలోకి రా. నీవు ఇతరులతోని అవును ఆయన ఆయన చెప్పండి ఆయన ఉత్తముడని రుచి చూడు.
ఓకే, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, నీ బిడ్డల పరిస్థితులు ఏంటో నాకు తెలియదు, నీకు తెలుసు. ఆత్మస్వరూపుడవైన నీవు నీ బిడ్డల సమస్యలు ఈ ఉదయకాలం నీవు పట్టించుకుంటున్నావని రుజువు చేయమని నేను ప్రార్థన చేస్తున్నాను. వారి సమస్యలు పరిష్కరింపబడును గాక. నేనేమీ చేయలేనని నాకు తెలుసు ప్రభా. అది ఆర్థిక సమస్య అయినా, ఇబ్బంది అయినా, పిల్లలు లేనటువంటి పరిస్థితి అయినా, పిల్లల మాట వినని పరిస్థితులైనా, భర్త మాట వినని పరిస్థితి అయినా, విడిచిపెట్టే పరిస్థితులైనా, పెళ్ళి కానటువంటి పరిస్థితులైనా, అనారోగ్యపు పరిస్థితులైనా, ఏ పరిస్థితి అయినా నీవు నమ్మదగిన వాడవని నీవు రుజువు చేయమని ప్రార్థన చేస్తున్నాను. May you extend your hand and touch the children who are being prayed upon this morning. ఈరోజు తెల్లవారుజామున నేను ప్రార్థన చేస్తున్నా ఈ నీ బిడ్డల కొరకు. నాయన, నేను ప్రార్థన చేయటం నా భారం, నా బాధ్యత. కానీ నీ చేతులు చాపి నువ్వు ముట్టివాడవని, నువ్వు స్వస్థపరచువాడవని, నువ్వు బాగు చేయవాడవని, నీవు రుచిగా ఉంటావని నీ బిడ్డల అనుభవంగా చెప్పడానికి సహాయం చేయండి. నీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.